బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. వక్ఫ్ సవరణ చట్టం ఏదైతే కేంద్ర ప్రభుత్వం సవరణ చట్టం అనే లొసుగులో కొత్త చట్టం తేవడం జరుగుతుందో, ఈ చట్టం వల్ల ముస్లింలకు తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. అమెండ్మెంట్ బిల్, అమెండ్మెంట్ యాక్ట్ అనేటువంటి ఒక కొత్త పదంతో ఈ బిల్లును, ఈ చట్టాన్ని తేవాలని చూస్తున్నారు. వక్ఫ్ అంటే అసలేంది? వక్ఫ్ అంటే ఎందరో పెద్దవాళ్ళు, పుణ్యపురుషులు పుణ్యం కోసం తమ సంపాదించినటువంటి ఆస్తుల్ని ముస్లింల కోసం, ముస్లింల వినియోగం కోసం, వారి చదువు కోసం, వారి అభివృద్ధి కోసం వాళ్ళు ఆ యొక్క తమ ఆస్తిని ముస్లింలకు కేటాయించి వెళ్ళిపోయారు. ఈ ఆస్తి వక్ఫ్ ఆస్తి అనేటువంటిది ఎవరి, ఏ ప్రభుత్వానికి కాదు. ఇది ముస్లింలకు, ముస్లింల యొక్క అభివృద్ధి కోసం వాళ్ళకి చెందించినటువంటి ఆస్తి ఇది. కానీ ఈరోజు ఈ ప్రభుత్వము, భారతదేశ ప్రభుత్వం వక్ఫ్ యాక్ట్ అనేటువంటి సవరణ అనే చట్టం తీసుకొచ్చి ముస్లింలకు చాలా అన్యాయం చేస్తోంది. కాబట్టి ఈ చట్టానికి వ్యతిరేకంగా శాంతియుతంగా నిరసన తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా రేపు విజయవాడలో ధర్నా చౌక్లో కూడా ఒక పెద్ద ఎత్తున ధర్నా చేయడం జరుగుతుంది. ముస్లిం పర్సనల్ లా బోర్డు ఆధ్వర్యంలో మొత్తం భారతదేశంలో ప్రతి ఒక్క చోట శాంతియుతంగా ఈ చట్టాన్ని వెనక్కి తీసుకోవాలనే నినాదంతో ప్రతి ఒక్కరూ ఈ ముస్లింలు చట్టాన్ని వెనక్కి తీసుకోవాలనే ఉద్దేశంతో శాంతియుతంగా ధర్నాలు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం దీన్ని గమనించాలి. ప్రభుత్వం దీన్ని గమనించాలి. ఎందుకంటే ముఖ్యంగా కేంద్రానికి మద్దతు ఇచ్చేటటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వము, తెలుగుదేశం ప్రభుత్వం కానీ మన ఆంధ్రప్రదేశ్లో, అదేవిధంగా బీహార్లో ఉన్నటువంటి నితీష్ కుమార్ ప్రభుత్వం కానీ, వీళ్ళు ఈ చట్టాన్ని సింపుల్గా వ్యతిరేకిస్తే చట్టం రూపుదాల్చదు. దీనివల్ల ఎన్నో నష్టాలు జరిగే అనర్థాలు, అపార్థాలు వాళ్ళు దాన్ని ఆపగలుగుతారు. వాళ్ళ దగ్గర ఇలాంటి శక్తి ఉన్నట్టు కూడా వీళ్ళు మౌనం వహిస్తున్నారు. ఎందుకు మౌనం వహిస్తున్నారో అర్థం కావడం లేదు. కాబట్టి మా యొక్క డిమాండ్, మా యొక్క ఆవేదన ఏమిటంటే, ఈ ప్రభుత్వాలు ఈ చట్టాన్ని రాకుండా వాళ్ళు నిలుపుదల చేయాలి. ఎటువంటి పరిస్థితుల్లో దీన్ని ఆమోదించం. ఈ యొక్క ధర్నాను, మా నిరసనను వీలైతే ఇంకా ఉధృతం చేస్తాము. ప్రభుత్వానికి మన గళాన్ని విప్పి వారికి చెప్తాము. కాబట్టి ప్రతి ఒక్కరూ దీంట్లో సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాను. సెలవు.
फिर हाथ उठाओ, फोटो उठाओ बेटे, फोटो उठाओ, वीडियो नहीं, फोटो उठाओ।
Okay ji. సోదర మహాశయులారా, ఈరోజు వక్ఫ్ బోర్డుకు సంబంధించి ఈరోజు జుమ్మా ఖుత్బా రోజు నమాజ్ వెళ్ళి ప్రతి ముస్లిం నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలపాలని ముస్లిం పర్సనల్ లా బోర్డు మనకు తెలపడం వల్ల ఈరోజు ఇక్కడ మనం నల్ల బ్యాడ్జీలతో వక్ఫ్ బోర్డు బిల్లుకు నిరసనగా ఇక్కడ అందరము నల్ల బ్యాడ్జీలు తొడిగినాము. ఇది వక్ఫ్ బోర్డు బిల్లు ఒకసారి వాపస్ తీసుకోవాలి. ఎందుకంటే ఈ బిల్లులో చాలా లొసుగులు ఉన్నాయి. ఇది అమెండ్మెంట్ బిల్ అయింది. ఇప్పుడు యాక్ట్ చేయాలని చూస్తున్నారు కేంద్రం. కేంద్రం ఈ బిల్లును యాక్ట్ చేయాలని చూస్తుంది. దీన్ని ఎలాంటి పరిస్థితుల్లో మేము ఒప్పుకునే లేదు. ఇలాంటి నిరసనలు ఇంకా ముందు తీసుకువెళ్తాము. మరియు NRC ద్వారా ఏ విధంగా అయితే నిరసనలు ధర్నాలు చేశామో ఆ విధంగా ధర్నాలు.